యువత కూడా ఆలోచన చేయాలి. ఈ గ్రామ అభివృద్ధికి ఎవడైతే సహకారం చేస్తాడో వాళ్ళని ఎన్నుకోవాలి. అట్లా మన గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకునే వాళ్ళని ఎన్నుకుంటే అందరికి బాగుంటుంది. ఎందుకంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అందులో ప్రతి ఒక్కరిని ఓటు హక్కు కల్పించుడు, ఆ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే స్వతంత్రానికి పూర్వం ఈ దేశంలో మనిషిగా మనిషిగా చూడిన సందర్భంలో రాజ్యాంగం అనేది ఒకటి కల్పించారు, ప్రతి ఒక్కరికి ఓటు ఇచ్చిండ్రు. ఆ ఓటును 100కు 100 పాలు సక్రమంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు అది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే నీకు ఎవడన్నా బియ్యం ఎవడు ఇచ్చిండే అంటే నాకు ఎన్టీ రామారావు ఇచ్చిండు అంటాడు, అలాగే పెన్షన్ ఎవడు ఇచ్చిండే అంటే నాకు ఎన్టీ రామారావు పెన్షన్ అవుతుంది. ఇదంతా ఎవరిచ్చిన రాజకీయ నాయకులు ఇచ్చింది కాదు. ఆ రోజు కాన్స్టిట్యూషన్ ఏదైతే రాజ్యాంగం ఉన్నదో ఆ రాజ్యాంగం వలన ఈ రోజు మన బియ్యం కానీ అన్ని కానీ మనకు వస్తా ఉన్నాయి. కాబట్టి ఓటు కూడా అదే ఇచ్చిన ఆయుధంగా ఉపయోగించాలని చెప్పేసి TRnijam నుంచి యువతకు పిలిపిస్తాను. ఇంకోటి, మన దగ్గరికి వంగపాడు, మన వరంగల్ జిల్లా హసన్పర్తి మండలం నుంచి ఒక వాళ్ళ విషయాలు చెప్పుకోవడం కోసం పాపం ఆడ ఇబ్బందులు జరుగుతున్నాయట. ఒకసారి చెప్పుకోవడానికి మన ఒక పెద్ద ఆయన వచ్చిండు. ఒకసారి రావే. నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి. ఎక్కడ?
వంగపాడు.
చెప్పే, ఏంటి విషయం?
నాది వంగపాడు గ్రామము, హసన్పర్తి మండలం, హన్మకొండ జిల్లా. నాకు 142లో 2 ఎకరాల 17 గుంటల భూమి ఉంది.
ఏది 140 survey number?
Survey number.
Vangapadu ఊళ్ళే.
నాకు తెలంగాణ పాస్బుక్ ఉన్నది.
ఏమైంది ఇప్పుడు? ఏమైంది మరి?